మీరెప్పుడైనా నెమలి పిచ్చలతో కలకలలాడే దేవాలయం గురించి విన్నారా? ఒకవేళ దేవాలయమే బంగారు తుల్లంతో మెరుస్తూ ప్రకృతి ఒడిలో నిర్మించబడితే ఎలా ఉంటుంది? అలాంటి అపూర్వమైన దైవశక్తి క్షేత్రమే తమిళనాడు రాష్ట్రంలోని వేలూరు జిల్లా తిరుమలై కోడిలో ఉన్న శ్రీపురం స్వర్ణాలయం. 2007 ఆగస్టు 24న మహాకుంభాభిషేకంతో ప్రతిష్ఠించబడిన ఈ ఆలయం శ్రీ లక్ష్మీనారాయణి అమ్మవారికి అంకితమైంది. ధనానికి, శక్తికి, ఐశ్వర్యానికి సాక్షాత్కార స్వరూపంగా భావించబడే ఈ దేవాలయం శ్రీ నారాయణి పీఠం అనే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్మించబడింది. ఈ ట్రస్ట్ను ప్రముఖ ఆధ్యాత్మిక గురువు శ్రీ శక్తి అమ్మగారు నేతృత్వం వహిస్తున్నారు. ఈ ఆలయంలోని విమానం మరియు అర్ధమండపం అంతా ఖచ్చితంగా బంగారంతో తీర్చిదిద్దబడి ఉంది. 100 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయం వెదుర్ల వంటి ప్రకృతి పచ్చదనానికి నడుమ వెలుగులు చిమ్ముతూ దర్శనార్థులకు మహత్తర అనుభూతినిస్తోంది. ఈ ఆలయం వంక తిరిగే మార్గం శ్రీచక్రం ఆకారంలో ఉండటం విశేషం. ఈ స్టార్ పాత్ దాదాపు 1.8 కిలోమీటర్ల పొడవుగా ఉండి ప్రతి అడుగులో భక్తుని ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించే సందేశాలతో అయితే నిండి ఉంది. బంగారు పలకలు, ప్రాచీన వేద జ్ఞానం, సూక్ష్మమైన కళా నైపుణ్యం అన్నీ కలిపి దేవాలయాన్ని ప్రపంచ ప్రాముఖ్యత కలిగిన ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిపాయి. హిందూ మతానికే కాకుండా అన్ని మతాల వారికి ఈ ఆలయం తలంపెత్తే విశ్వాస ప్రదేశంగా అయితే ఉంది. ఈ మానవ జన్మమే ఒక వరం. ఆ వరాన్ని పవిత్రతతో, ఆధ్యాత్మికతతో నిలబెట్టుకోవడమే నిజమైన సాధన. శ్రీపురం స్వర్ణంలో వెలిసిన భక్తి రసపు పర్వతం. ఈ ఆలయ దర్శనం చేయడం అంటే ఒక్కసారి ఆ దేవీకరణ పథంలో నడిచినట్లే. మీలో ఎవరైనా ఈ టెంపుల్ని విజిట్ చేయింటే కామెంట్లో పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా RUNTV Telugu ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. This is your shalinipriya.